రామచంద్రమూర్తి సపరివారంగా వచ్చారు. సుగ్రీవాది సమేతంగా వచ్చి లంకలో ప్రవేశించి రావణ సంహారం చేశారు అన్న విషయాన్ని వినిపించారు. ఆంజనేయ స్వామి వారు చెప్పేసరికి మహాతల్లి చాలా సంతోషపడ్డది. అప్పుడు అంతా విన్న తర్వాత తల్లి అనుగ్రహాన్ని పొంది ఆంజనేయ స్వామి వారు అన్నారు, అమ్మా, అప్పటికి కూడాను సీతమ్మ తల్లి అశోకవనంలోనే ఉంది. అశోకవనంలో చుట్టూ రాక్షస స్త్రీలంతా ఉన్నారు. ఈసారి విధానం వేరుగా ఉంది. ఆంజనేయ స్వామి వారు శింశుపా వృక్షం దగ్గర మొట్టమొదటిసారి పైకెక్కి కూర్చున్నప్పుడు రాక్షస స్త్రీలంతా కూడా సీతమ్మ తల్లిని అనేక రకములుగా బాధ పెడుతున్నారు. నువ్వు రావణాసురుని ఆయన చెప్పినట్టు విను, ఆయన స్వాధీనంలో ఉండు అని భయపెట్టారు. రావణాసురుడు వెడుతూ కూడా అదే మాట చెప్పాడు రాక్షస స్త్రీలకి. అందుకోసమని అప్పుడు మహాకఠినంగా అరుస్తూ భయంకరమైనటువంటి ఏకజట ద్విజట ఇలాంటి రూపం కలిగిన వాళ్ళు, భయంకరమైన వారు, ఎత్తైన పొట్ట కలిగినటువంటి స్త్రీలు, వికారమైనటువంటి రూపం కలిగిన రాక్షస స్త్రీలంతా భయపెడుతూ ఉండేవారు. ఎప్పుడైతే రామచంద్రమూర్తి చేతిలో మొత్తం మొత్తం కూడా రాక్షస సైన్యంతో సహా రావణాసురుడు హతమయ్యాడు అన్న విషయం తెలిసిందో, క్రమక్రమంగా ఇంద్రజితాదులంతా చనిపోవడం, ప్రహస్తుడు చనిపోవడం ఇదంతా జరిగిందో, వాళ్ళ యొక్క యాటిట్యూడ్ అంటుంటాం మనం, వాళ్ళ నడవడిక ప్రవృత్తిలోనే మార్పు వచ్చింది సీతమ్మ దగ్గర ఉన్నటువంటి స్త్రీలకు. ఎందుకంటే వాళ్ళు అక్కడి నుంచి బయటికి వెళ్ళరు, కానీ బయట విషయం వాళ్ళ క్రమక్రమంగా వాళ్ళకు తెలిసింది. ఈరోజు ప్రహస్తుడు పోయారు, ఈరోజు కుంభకర్ణుడు పోయాడు, ఈరోజు ఇంద్రజిత్తు పోయాడు, రావణాసురుడు పోయాడు, ఇదంతా అనేసరికి వాళ్ళు సీతమ్మ దగ్గర ఇట్టా ఉన్నవాళ్ళు కాస్త ఇట్టా ఉన్నారు, ఇట్టా ఉన్నారు, ఇట్టా ఉన్నారు అన్నమాట. అందరూ కూడా అన్నమాట మహావిధేయత కనబరుస్తూ మహాసేవ చేస్తూ ఆమె కదులుతుంటే అమ్మమ్మమ్మ ఏం కావాలమ్మా అని అడుగుతున్నారు. అయితే ఆంజనేయ స్వామి వారు ఇప్పుడు వచ్చారు. రామచంద్రమూర్తి వెళ్ళమన్నారు. వెళ్ళి ఇలా విషయం చెప్పిన ఆయన అంటే మహానుభావుడు వచ్చి, అమ్మా ఈ చుట్టూ ఉన్న రాక్షసస్త్రీలు ఉన్నారు చూసారా, వీళ్ళని మాత్రం నేను వదిలిపెట్టను, వీళ్ళని కాస్త ముక్కు చెవులు కోసిపారేయటము, కానీ చంపాలనుంది, చిత్ర విచిత్రములుగా వీళ్ళని కాస్త హింస పెట్టాలనుంది, నా కోరిక అది. ఎందుకంటే ఇమాస్తు ఖలు రాక్షస్య రాక్షస్య ఇది త్వం అనుమన్యసే, నీ అనుమతి కనుక ఇచ్చినట్లయితే నేను వాడిని కాస్త హంతమిచ్చామి, వీళ్ళందరినీ చంపేద్దాం, అనేక రకాలుగా హింస పెట్టాలని అనుకుంటున్నాను. కాబట్టి అల్లి వికృతానన చూడండి, వీళ్ళ మొహాలు చూడండి, అసలే భయంకరమైన ముఖం గలవాడు, మిమ్మల్ని కోపంగా చూసి ఎంత బాధ పెట్టారు తల్లి, కాబట్టి మీరు అనుమతిస్తే వీళ్ళని కాస్త నేను సంహారం చేస్తాను అని అన్నారు.
అందుచేత నాకు వరం ఇవ్వండి, నీ ఇష్టం వచ్చినట్టు హింసించరా అని మీరు ఒక్కసారి వరమిస్తే నేను చూసుకుంటాను కదా వీళ్ళ సంగతి. ఆడలేదు మగలేదు ఆ విషయం నేను చూసుకుంటాను. ఎందుకంటే నీతి కలిగిన వాళ్ళైతే నిజాయితీ, కానీ నీతి లేని వాళ్ళ దగ్గర అలా నిజాయితీ అమ్మా అని రకంగా అనేసరికి ఆంజనేయ స్వామి వారితో ఆ రాక్షస స్త్రీని చూస్తే వాళ్ళంతా ఇట్లా దీనంగా ఉన్నారు. వాళ్ళ ముఖం చూసింది పాపం తల్లి, వెంటనే జాలిపడ్డది. ఎంత జాలో మహానుభావురాలకి. అందుచేత దీనవత్సల హనుమంతము వాచ ఆంజనేయ స్వామి వారితో చెప్పింది, నాయన ఎందుకంటే నువ్వు ఈ రకమైన విధేయానాంచ దాసీనా కక్కుప్యే వానరోత్తమ. ఇప్పుడు చూడు వాళ్ళు ఎలా ఉన్నారు, ఎంత విధేయులైనారు. అటువంటి రాక్షస స్త్రీల మీద ఎందుకమ్మా, ఎందుకు నాయన మనం కోపం తెచ్చుకోవటం? వీళ్ళు ఏమన్నా వీళ్ళు స్వతంత్రులా? స్వతంత్రంగా నా మీద ద్వేషం పెంచుకున్నారా? లేదే, వీళ్ళు పరతంత్రులు, పరాధీనులు. అప్పుడు రావణాసురుని యొక్క అధీనంలో ఉన్నారు. అప్పుడు అతను చెప్పినట్టు చేయవలసి వచ్చింది. అందుకోసం నా పట్ల అంత క్రూరంగా వాళ్ళు వ్యవహరించారు. రావణాసురుడు పోయాడని వాడికి తెలిసింది. ఇప్పుడు ఎలా ఉన్నారో చూడు, నా పట్ల ఎంత విధేయతగా ఉన్నారో చూడు నాయన. మయ్యైతే ప్రాప్యతే సర్వం స్వకృతం ఉపభుంజతే. ఇంతకాలం సంవత్సరం కాలం పాటు తల్లి మనఃక్లేశం పడ్డావు కదా అన్నారు. నేను చేసుకున్నదే నా వెంట వచ్చింది తప్ప నేను చేసుకుంది నా వెంట రాలేదు కదా నాయన. నేనేదో పాపకర్మ చేసుకున్నాను, కష్టం చేశా, ఏమిటా పాపకర్మ చేశారు అని సీతమ్మ తల్లి చెప్తుంది. నాయన నకశ్చిన్నాపరాధ్యతి అంటే ఎవడు కూడా అపరాధం చేయనివాడు ఎవడు ఉండడు అని సీతమ్మ తల్లి సిద్ధాంతం చేసేసింది. ఎందుకంటే ఎవడైనా సరే ఏదో ఒక అపరాధం చేసి ఉంటాడు. చెయ్యకపోతే వాడికి కష్టం అనేది రాదు. చెయ్యకపోతే కష్టం ఎందుకు వస్తుంది? చేశాడు. మరి నువ్వేం ఏం తప్పు చేశావమ్మా, నీకెందుకు కష్టం వచ్చింది? నేను చేశా. ఎందుకు చేయలేదు? ఉత్తముడు, ఎంత మహోత్తముడైనటువంటి లక్ష్మణస్వామిని కష్టం పెట్టి మాట్లాడలా, కఠినంగా మాట్లాడానే ఎలా వచ్చాడు ఆ మహానుభావుడు? తండ్రిని వదులుకున్నాడు, తల్లిని వదులుకున్నాడు, బంధువులను వదులుకున్నాడు, భార్యను వదులుకున్నాడు, అందరినీ వదులుకుని మా వెంట వచ్చాడు. ఎలా రక్షించాడు? అడుగులకు మడుగులొత్తుతో ఒక్క క్షణం కూడా మమ్మల్ని విడవకుండగా మాకు ఏదన్నా కావలసి వస్తుందేమని ముందుగానే ఊహించి అన్నీ సిద్ధం చేసిన మహానుభావుడు. అన్నగారు ఇక్కడ ఉండమన్నారమ్మా అని చెప్తుంటే కూడా నేను వినకుండగా నా భర్తకేదో అపకారం జరుగుతున్నదని ఊహించి నేను లక్ష్మణస్వామిని వెళ్ళమనంటే వెళ్ళనంటే ఒక విపరీత భావంలో ఉన్నావా అని కూడా కఠినంగా మాట్లాడాను. ఆ మాట్లాడితే నేను అపరాధం చేసినట్టా చేయనట్టా? భర్త యొక్క ఆజ్ఞ తమ్ముడు అతను పరిపాలిస్తుంటే ఆజ్ఞోల్లంఘన చేయమన్నానుగా నేను, ఆ చేశాను కాబట్టి నేను అపరాధం చేశా, అపరాధం చేశాను కాబట్టి నేను అనుభవించా. లక్ష్మణస్వామిని వెళ్లకుండా ఉండమనంటే అక్కడే ఉండమంటే ఈ సన్నివేశం జరిగేదా? జరిగేది కాదు. కాబట్టి మయాప్యపరాధం, నేను కూడా అపరాధం చేశా. నకశ్చిన్నాపరాధ్యతి, అపరాధం చేయని వాడు ఎవ్వడు ఉండడు. కాబట్టి నేను చేశాను నాయన, అనుభవించా. అందువల్ల ఎవరు చేసింది వాళ్ళు అనుభవించవలసిందే. రోగ శోక పరితాప బంధన వ్యసనాని చ ఆత్మాపరాధ వృక్షాణం ఫలాన్యేతాని దేహినాం. నాయన, మనం చేసేటటువంటి అపరాధములనేవే ఒక చెట్లు, ఆ చెట్లకు కాసేటువంటి కాయలున్నవే, ఫలాలున్నవే, అది ఏమిటయ్యానడు? రోగము, శోకము, పరితాపము, బంధనము, వ్యసనము, ఈ పండ్లు అన్నమాట. ఒకే పండు కాదు, అనేక రకాలుగా అపరాధం చేస్తాంగా. అపరాధం వల్ల ఒక వృక్షంగా, ఆ అపరాధం తాలూకు ఫలం ఒక్కొక్క రీతిగా ఉండాలిగా. ఒక అపరాధం చేశాము, ఆ అపరాధానికి కాసినటువంటి ఆ చెట్టుకు కాసినటువంటి పండు ఏమిటయ్యాడు? రోగము. ఇంకో అపరాధం చేశాము, ఆ చెట్టుకు కాసిన ఆ అపరాధం అనే చెట్టుకు కాసిన కాయ ఏమిటయ్యా అంటే శోకము. ఇంకోటి చేశాము, దానికి ఏమిటయ్యా అంటే బంధనము. ఇంకోదని చేశాము, దానికి వ్యసనము. ఇలా మనం ఆత్మాపరాధములు, మనం చేసే అపరాధములనే చెట్లకు కాసినటువంటి ఆ ఫలములే రోగము, శోకము, పరితాపము, బంధనము, వ్యసనము. ఇది ఎవరికి వాళ్ళకే ఉంటుంది. ఈ పళ్ళు మన ఇంట్లో మామూలుగా ఎవరన్నా ఒక 10 పళ్ళు తీసుకొచ్చి ఇచ్చారనుకోండి, ఒక్కడే తినలేడుగా, అరే నువ్వు తినరా, పళ్ళు పాడైపోతే తినరా అని చెప్పి వాడిని తినమని వీడిని తినమని అంటుంటారు అనమాట. ఈ ఫలాలు ఎవరికన్నా ఇస్తామంటే ఎవడన్నా తీసుకుంటాడు అన్నాడు. ఎవడికి వాడికి బ్రహ్మాండంగా ఫలాలు వాడి నిండిపోయినాయి ఎవడికి వాడికి. అందుకోసం మనం ఏం చేస్తుంటామంటే, మన ఇంట్లో అరటి చెట్టు ఉందనుకోండి, అరటికాయలు బాగా ఉన్నాయనుకోండి, పక్క పిన్నిగారు మనకి ఆయన అరటికాయలు తీసుకుంటాం, వద్దమ్మా మా ఇంటి నిండా అరటి చెట్టు అనండి, అదే అరటికాయలు అండి, మనం తీసుకోంగా. అలాగే మనం చేసినటువంటి అపరాధ వృక్షాలు కాసిన ఫలాల్ని ఇంకోళ్ళకి పెడతామంటే వాడు తీసుకుంటారా? వాడు ఏమైనా తక్కువ కాసిందే వాడికి ఇంతకంటే ఎక్కువ కాసింది. ఎందుకంటే ఇంతకంటే అపరాధాలు వాడు ఎక్కువ చేశాడు, వాడి పళ్ళు కాస్త బ్రహ్మాండంగా నిండిపోయినాయి. ఎవరిని అడగండి, వద్దు నాయన ఎవరిది వాళ్ళే అనుభవిద్దాం అని చెప్పి అనమాట. అందుచేత ఆత్మాపరాధ వృక్షాణం నకశ్చిన్న అపరాధ్యతి. అందుకోసం సీతమ్మ తల్లి చెప్పింది, ఆయన నేను చేసిందే నేను అనుభవిస్తున్నాను తప్ప నేను చేయంది కాదుగా, అందుచేత వదిలేసి ఈ విషయంలో మనం వాళ్ళు కష్టం కలిగించిన రాక్షస స్త్రీలు మనం వాళ్ళ పట్ల దయగానే ఉండాలి. నీకు ఈ విషయంలో ఒక ఎలుగుబంటు ఒక మాట చెప్పింది, ఆ శ్లోకం నీకు చెప్తాను అని చెప్పింది. సీతమ్మ తల్లి ఎంత పరిజ్ఞానం, ఎందుకంటే జనక మహారాజు కూతురు అనమాట. ఎక్కడైనా సీత సీత అని సీతమ్మ చెప్పింది అని చెప్పట్లేదండి. మనకు 2 అక్షరాలు కాబట్టి గబక్కన పలకడానికి సీతమ్మ తల్లి అంటున్నాం, కానీ అసలు జానకి మైథిలి ఈ రకంగా అంటున్నారన్నమాట. జనక మహారాజు కూతురు, మిథిలాదేశ అధిపతి యొక్క కూతురు, ఆమె పలుకుతున్నదన్నమాట. అంటే బ్రహ్మజ్ఞాన సంపత్తి గల మహనీయుని యొక్క కుమార్తె. అందుకోసం అక్కడ మీకు తెలిసిపోతుంది. ఆమె చెప్పింది, నాయన పూర్వకాలంలో ఒక పెద్ద సింహము, ఒక పులి ఒక ఆటవికుడిని వెంట పెట్టుకుని వాడిని వెంటబడి వస్తున్నది.
ఈ పులికి దీనికి భయపడిపోయి ఒక ఎలుగుబంటు పైన కూర్చొని ఉన్నది. ఎలుగుబంటి కూర్చొని ఉంటే ఈ పురుషుడు కాస్త దాని మీదకి ఎక్కాడు. ఎక్కేసరికి దాన్ని చూశాడు. అది ఏమైనా చేస్తుందేమో అని భయపడ్డాడు. అమ్మా నేను ఇక్కడ కూడా ఉంటాను, నాకు అవకాశం ఇస్తావా అన్నాడు. అయ్యో తప్పకుండా నాయనా, కూర్చో, ఏం పర్వాలేదు, ఇదే నా సొంతం కాదు కదా, నువ్వు ఉండవచ్చు అన్నది ఆ భల్లూకం ఎలుగుబంటు. అనేసరికి కింద నుంచి పులి అన్నది ఏమన్నదంటే, నువ్వు నేను వనంలో తిరిగేటువంటి మృగములము, వాడు మానవుడు, వాడు మనల్ని వేటాడుతూ చంపుతూ తింటే మన మాంసం తినేటువంటి వాడు, వాడు మన జాతి వాడు కాదు. నేను చెప్పిన మాట విను, వాడిని నువ్వు ఒక్కసారి చేత్తో ఆ ముళ్ళు గోళ్ళు ఉన్నటువంటి దాంతో కొట్టు, వాడు కింద పడిపోతాడు, వాడిని కాస్త నేను తినేస్తాను, కావంటే నీకు కూడా పెడతాను, కిందికి రా అని చెప్పి ప్రోత్సహించింది. ప్రోత్సహిస్తే అప్పుడు ఆ ఎలుగుబంటు చెప్పింది, ఏమనయ్యా అంటే, ఇది నపర పాపమాదత్తే పరేషాం పాపకర్మణాం. కాబట్టి వాడు అసలే ప్రారంధం చేసుకున్న వాడికి మళ్ళా మనం ఇంకా కష్టం కలగ చేయకూడదుగా. అతనే చాలా చాలా ప్రమాదపడ్డాడు. ప్రమాదపడి నా దగ్గరికి వచ్చాడు. అలాంటి వాడిని నేను మళ్ళీ ఇంకా అతనికి అపకారం చేయటం అనేటువంటి అన్యాయం. నా దగ్గరికి రక్షణ కోసం వచ్చిన వాడు, రక్షణ పొందినటువంటి వాడిని నేను పొరపాటును కూడా నేను కిందకి తోయను అని చెప్పి అన్నది ఆ ఎలుగుబంటు. అన్న తర్వాత రాత్రి అయింది, ఎలుగుబంటు నిద్రపోతున్నది.
దానికి రాక్షస స్త్రీలు రావణాసురుని ప్రేరణ చేత ఉన్నటువంటి వాడు. కాబట్టి ఒకవేళ ఎందుకంటే రావణాసురుని చేత ప్రేరేపింపబడినటువంటి వాళ్ళు ఎవరయ్యా అంటే వీళ్ళు అలాంటి మానవులు లాంటి వాళ్ళు అనమాట. అపరాధం చేసే లక్షణం గలవాళ్ళు, వేతనం తీసుకునేవాళ్ళు, అతని యొక్క భోగాలను అనుభవించేటువంటి వాడు. కాబట్టి వీళ్ళు ఎప్పుడైనా సరే ఆయన చెప్పిన మాట విన్నారు తప్ప ఆయన లేనప్పుడు ఆయన చెప్పిన మాట వినటానికి ఇష్టపడట్లేదు. కాబట్టి ఈ మనిషి లాంటి వాళ్ళు రాక్షస స్త్రీలు అంటే ప్రలోభానికి గురవుతుంటారు, ఒకప్పుడు ప్రభువు చెప్పిన మాటకి గురవుతుంటారు. అలా చేశారు. వాళ్ళు చేసినంత మాత్రాన నేను వృక్షంలాగా వాళ్ళకి ఎప్పుడైతే వాళ్ళు నన్ను అన్నారో వాళ్ళని అప్పుడూ ద్వేషించలేదు, ఇప్పుడు ద్వేషించలేదు. కోపం వచ్చిన నాకు బాధ కలిగినాడు నేనే చుట్టుకు ముడి వేసుకొని ఉరి పోసుకుందామని అనుకున్నాను, అంతకు తప్పించి నేనేం చేయలేదు. కాబట్టి వాళ్ళని నేనేమి అనను నాయనా అని చెప్పి ఆ వృక్షగీతము అంటే ఎలుగుబంటి మాట్లాడిన ఆ శ్లోకము చెప్పింది. చెప్పేసరికి అప్పుడు ఆంజనేయ స్వామి వారు ఆశ్చర్యపడ్డారు. అమ్మా, ఆ రామచంద్రమూర్తి దయాళువైనటువంటి మహానుభావుని భార్యమైన నీకే చెల్లిందమ్మా ఇలా మాట్లాడటం, ఇక ఎవ్వరూ ఇలా మాట్లాడలేరు తల్లి. యుక్తో రామస్య భవతి ధర్మపత్ని గుణాన్విత. ఆ రామచంద్రమూర్తి యొక్క భార్య అయినటువంటి నీకు మాత్రమే ఇది కలిగింది. ఇంతకీ ఆ మహానుభావుడికి ఏం చెప్పమంటావు? ఆయన నేను చూడాలనుకుంటున్నాను, భక్తవత్సలుడైన రామచంద్రమూర్తి దర్శనం చెయ్యాలని అనుకుంటున్నాను అని ఆమె కూడా సిద్ధంగా ఉన్నది. అనేసరికి వెంటనే ఆ మహానుభావుడు సీతమ్మ తల్లి ఈ చూడాలని అనుకుంటున్నదన్న విషయం తెలుసుకొని రామచంద్రమూర్తికి చెప్పారు. ఆంజనేయ స్వామి వారు వెళ్ళి వెంటనే మహానుభావుడు రామచంద్రమూర్తి ఏం చేశారంటే ఈ మాట విన్నారు. ఒక్కసారి శోక సంతప్తమైనటువంటి అంటే శోకం చేత బాధపడుతున్నటువంటి ఆ సీతమ్మ తల్లిని చూడవలసింది స్వామి, ఆమె కూడా మిమ్మల్ని చూద్దాం అనుకుంటున్నది, మీ విజయాన్ని తెలుసుకొని చాలా సంతోషంగా ఉన్నది. కాబట్టి మీరు ఒక్కసారి ఆ తల్లిని కాస్త ప్రవేశపెట్టే ఏర్పాటు చేయవలసింది. అంతే తప్ప వెంటనే ఆంజనేయ స్వామి వారు తీసుకురావడానికి వీలేదు. ఏం చెప్పారో అంతే. ఆ మాట విన్నారు, వెళ్ళి సీతమ్మకి చెప్పారు, వచ్చారు. వచ్చిన తర్వాత విభీషణుడిని పిలిచారు రామచంద్రమూర్తి. నాయనా విభీషణ, నువ్వు ఆమెను కాస్త సీతాదేవిని ఇక్కడికి ప్రవేశపెట్టవలసింది. ఎలా? శిరస్నాతాం సంయుక్తాం ప్రతికర్మణ మహార్హాభరణోపేతాం మహార్హాంబర ధారిణీం ఆరోప్య శిబికాం దీప్తాం పరార్ఘాంబర సంవృతాం. ఏం చేస్తామంటే సీతాదేవిని శిరస్నానం చేసి దివ్యమైనటువంటి రీతిగా మా మహార్హమైన యోగ్యమైన వస్త్రములు, దివ్య ఆభరణములు, దివ్యాంబరములు ధరించి రమ్మనమని నేను చెప్పానని చెప్పుకున్నారన్నమాట.
ఈ దివ్యాంబరములు, దివ్యమైన ఆభరణములు ఈ రావణాసురుడి యొక్క ఇంట్లో ఉన్నవి కాదండి. అంతకుముందు అనసూయాదేవి దర్శనం చేసుకుంది, లోపాముద్రాదేవి దర్శనం చేసుకుంది. ఆ చేసుకున్నప్పుడు ఆ లోపాముద్రాదేవి వాళ్ళు అనుగ్రహించినటువంటి దివ్యమైనటువంటి ఆభరణములు, ఆ అంగనము శరీరముకు రాసినటువంటి ఆ చందనాదులు అవి ఉన్నవన్నమాట. వాటిని ధరించి రమ్మనమని రామచంద్రమూర్తి చెప్పారు. స్నానం చేసి రమ్మనమని చెప్పారన్నమాట. అందుచేత ఈ రకంగా రక్షోభిర్బహుభిర్గుప్తాం ఆజహార విభీషణ. విభీషణుడికి చెప్పారు. ఎందుకంటే రాజతనై ఉన్నాడు, పట్టాభిషిక్తుడై రాజయ్య ఉన్నాడు. అతనితో చెప్పటికి ఆయన బయలు అమ్మా తల్లి.